ఈ సమావేశంలో సభాధ్యక్షులు జి సూర్యప్రసాద్ వినియోగదారుల హక్కుల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమం పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు జరుగుతుందని, వినియోగదారుల హక్కుల కొరకే చట్టబద్ధత కల్పించుట జరిగిందని, ఈ దినాన్ని జాతీయ వినియోగదారుల దినం సెప్టెంబర్ ఇరవై నాలుగు ప్రతి ఏటా జరుపుకుంటామని తెలిపారు. వినియోగదారునికి హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయని గుర్తు చేశారు. వాటిని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు legal metrology, food control, drugs control, road రవాణా సంస్థ జిల్లా కోఆర్డినేటర్, హాస్పిటల్స్ శాఖలకు సంబంధించి వినియోగదారులకు మరియు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ముఖ్యంగా వినియోగదారులు కొనుగోలు చేయుచున్న ఏ వస్తువు ధర మరియు వాటిని తయారు చేయు డేటు విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని కొనుగోలు చేయాలని సూచించారు. తూనికలు, కొలతలకు సంబంధించి మోసాలను గమనించి వినియోగదారులు ముందస్తు జాగ్రత్త తీసుకోవాలని assistant controller legal metrology P Chinnamma తెలిపారు. మనం తీసుకునే ఆహార వస్తువులు ఏది మంచో ఏది చెడో గ్రహించి చిరుతిండ్లకు దూరంగా ఉంటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలని, వినియోగదారులు ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ లక్ష్మీనారాయణ తెలిపారు. డ్రగ్స్ కంట్రోల్ ఏడీఎం చంద్రరావు మాట్లాడుతూ క్వాలిటీ మెడిసిన్స్ విషయంలోనూ కనీస అవసరాల మందుల స్టోరేజీ పరిశీలన, ఎమర్జెన్సీ విషయాల్లో ప్రభుత్వం నిబంధనలకు అనుగుణంగా చేయుట జరుగుతుందని తెలిపారు. రోడ్డు రవాణా సంస్థ డిపో మేనేజర్ మాట్లాడుతూ ప్రస్తుతం అన్ని సేవలు డిజిటల్ విధానంలోనే జరుగుతున్నాయని, టికెట్ రిజర్వేషన్ నుండి వస్తు సామాగ్రి తరలించేంత వరకు ప్రతి విషయంలోనూ డిజిటల్ లావాదేవీలు జరుగుతున్నాయని, సంస్థ ద్వారా అనేక సేవలు అందించట్లో కృతనిశ్చయంతో ఉన్నామని తెలిపారు. తదుపరి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన ఆర్ చిరంజీవి అధ్యక్షులు జిల్లా వినియోగదారుల వివాద పరిష్కార కమిషన్ వారు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని వినియోగదారుల హక్కుల గురించి తెలుపుతూ వారిలో ఉత్సాహాన్ని నింపారు. మొట్టమొదటిగా అమెరికాలో దేశంలో ప్రారంభమైన ఈ వినియోగదారుల హక్కుల పోరాటం మన దేశ పార్లమెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చట్టరూపం దాల్చిందని తెలిపారు. అనంతరం వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు విద్యార్థినులకు మెమంటో మరియు నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రవిబాబు, ఇతర అధికారులు, విద్యార్థులు మరియు వినియోగదారులు పాల్గొన్నారు.
వినియోగదారులు. ఎందుకంటే ఎవరైతే వారి స్వప్రయోజనం కోసం ఒక వస్తువునైతే కొంటారో, ఒక సర్వీసునైతే వాడతారో వాళ్ళందరూ వినియోగదారులు. కాబట్టి
ఈరోజు జాతీయ వినియోగదారుల దినోత్సవం జిల్లా లెవెల్గా జిల్లా లెవెల్లో ఇక్కడ మనం జరుపుకుంటున్నాము. ఈ జాతీయ వినియోగదారుల దినోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ డిసెంబర్ ఇరవై నాలుగు నాడు Government of India Consumer Protection యాక్ట్ని nineteen eighty సిక్స్లో ఇది ఎనాక్ట్మెంట్ చేసింది. కాబట్టి.
కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత వినియోగదారుల తాలూకా హక్కులు, వాళ్ళ తాలూకా విధులు తెలుసుకోవడానికి వీలుగా చాలా వరకు చాలామంది వినియోగదారులు ఈ చట్టాన్ని చట్టం ద్వారా చాలా లాభాలు పొంది ఉన్నారు, పొందుతున్నారు కూడాను. కాబట్టి ఈ హక్కును, ఈ ఈ చట్టాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా కొన్ని పదునైన ప్రొవిజన్స్ అన్ని పెట్టి ఇంకా చక్కగా రూపొందించారు. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క వినియోగదారు, ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని వాళ్ళు వాళ్ళ వస్తువులు కొనేటప్పుడు అయితేనేమి, వాళ్ళ సేవలు పొందేటప్పుడు అయితేనేమి ఎటువంటి నష్టాలకి గురి కాకుండా వాళ్ళు వాళ్ళ తాలూకా ప్రయోజనాన్ని పొందవలసిందిగా ఈ వినియోగ జాతీయ వినియోగదారుల సందర్భ దినోత్సవం సందర్భంగా వినియోగదారులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి అందరూ ఈ చట్టాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.